కానీ ఈ విధంగా మాట్లాడి పదిహేను దాదాపు పదమూడు సంవత్సరాలు అయిపోయింది. తెలంగాణ పదమూడు సంవత్సరంలో పడుతున్నది. ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు.
సార్, నైజాంలోనే చిరంజీవి ఫ్యామిలీ సినిమాలు ఎక్కువగా వాడుతుంటాయి. వాళ్ళే ఇప్పుడు ఇక్కడ- ఇక్కడ ఈ ప్రాంతం మీద విద్వేషం చే-
ఇక ఈ ఇప్పుడు దాన్ని క్షమా క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు. Chiranjeevi is a super man. ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ పవన్ గాని పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకనే మాట్లాడిండో, మరి కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో కానీ దానికి క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నా ఈ మాట.
ఎయిట్ లేన్ అయితే టెండర్ అయిపోతుంది ఆల్మోస్ట్ ఆల్. మార్చి వరకు వర్క్ స్టార్ట్ చేయాలని అక్కడ ఆర్అండ్బి నేషనల్ హైవే మినిస్టర్గా సక్సెస్ అయిపోయిన. ఎందుకంటే గడ్కరీ గారు లిబరల్ మనిషి. ఇటు మా ముఖ్యమంత్రి, ఇక్కడ ముఖ్యమంత్రి, నేను ప్రైమ్ మినిస్టర్ గారిని greenfield highway, bullet train, మా హైదరాబాద్ చుట్టూ రీజనల్ రింగ్ రోడ్ అదొక వింత, ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు. ఇవాళ తెలంగాణలో దాదాపు అరవై వేల కోట్లు నేషనల్ హైవే, పదకొండు వేల మూడు వందల ముప్పై కోట్లతోని యామ్ మోడల్లో మా రాష్ట్ర ప్రభుత్వమే మండల కేంద్రానికి వెళ్ళి జిల్లా కేంద్రానికి డబల్ లేన్గా టెండర్లు పిలిచి దేశ చరిత్రలో తెలంగాణ రోడ్స్కు రోల్ మోడల్గా నా డిపార్ట్మెంట్ విషయం కాబట్టి అది కూడా మీకు మంచి వార్త చెప్తున్నాను.
మొన్న మొన్న పవన్ కామెంట్స్ మీద మీరు మాట్లాడారు, ఏం చెప్తారు దాని మీద?
నేను దాని మీద అయిపోయింది, దాని గురించి దాని గురించి ఎక్కువ ఇక వచ్చారు కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి వచ్చినాం కాబట్టి ఇవన్నీ విమర్శించడం మంచి పద్ధతి కాదు.
జనరల్గా వచ్చారు కాబట్టి
ఇది మనం గతంలో కలిసి ఉన్న రాష్ట్రం, ఇలాగా మనసులు కలిసి ఉండాలి, మన- మనసులు కలవాలి, రెండు రాష్ట్రాలు అభివృద్ధి కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
Okay sir, thank you thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.